డిఎస్సి ఎగ్జామ్ ఉంది, గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది, దేనికైనా బాగుంది. ఇప్పుడు ఇది కానీ ఇలా జరిగితే మాత్రం ఇలా పరంగా మేము సెకండ్ ఎయిడ్ ముట్టి రెడీగా ఉన్నాం. ఇవాళ ఏదైనా వెబ్సైట్ వస్తే ఇక్కడ నుంచి చేస్తాం, లేదా లేకపోతే ప్రసక్తి లేదు అసలు. వాడు revanth reddy ప్రతి గత ప్రాంతం వచ్చి నోటి రోడ్డు కొంచెం ఇప్పుడు దాకా నిమ్మలేకపోతున్నావు. మంది పుట్టిన బిడ్డ నీ బిడ్డలు అనుకున్నావు. అయినా కానీ ఈరోజు మేము మాట్లాడినా ఇక్కడ చూడండి అవులా వాళ్ళ అటు చూడండి అవులా కావాలని మాట్లాడుతున్నావు.
వాయిదా పైన చెప్తా ఉన్నారు.
వాయిదా వాయిదా వేయాల్సిందే ఖచ్చితంగా, గ్రూప్ టూ వాయిదా వేయాల్సిందే, పోస్ట్ పెంచాల్సిందే, పోస్ట్ పెంచాల్సిందే. అసలు
ఇది కేవలం కోచింగ్ సెంటర్లు ఒత్తిడి చేపిస్తా ఉన్నాయంటున్నారు.
కోచింగ్ మాకు కోచింగ్ తీసుకో మాకు మాకు అది ఒక పెయింట్
చదువు రాదు వానికి, చదువు ఉంటే వానికి తెలుస్తుంది. వాడు ఫస్ట్ డిగ్రీ కంప్లీట్ చేసిండు revanth reddy. ఆయన చదువుకున్నాడా? ఆయన ఎడ్యుకేషన్ పర్సెంట్ కోచింగ్ తీసుకున్నాడా? ఎప్పుడైనా అశోక్ నగర్లో అడుగు పెట్టిండా? అశోక్ నగర్లో అడుగు పెట్టి ఉంటే ఆయనకు తెలుస్తుంది. ఆయన కోచింగ్ సెంటర్ గురించి తెలుసా ఆయనకు? డిగ్రీ ఏమొస్తుంది నీకు? డిగ్రీ చదివితే ఏమైనా సబ్జెక్ట్ ఇస్తుందా నీకు డిగ్రీ? ఎకనామిక్ గురించి తెలుసా ఆయనకు? జీడిపి ఎంతో తెలుసా ఆయనకు? జిఎస్డిపి ఎంతో తెలుసా ఆయనకు? ఏం తెలుసు ఆయనకు?
పెయింట్ వేసుకుని పెయింట్ వేయవచ్చు, పెయింట్ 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 వేసుకోవడం తప్ప ఏమీ తెలియదు.
ఎవడో కష్టపడితే వాడు
ఆ పెయింట్ వేసుకొని సీఎం చేస్తే చేసింది మా బతుకులు. ఒక నేను ఒక సీఎం అంటే మంత్రి చేస్తారు, సీఎం చేస్తే వాళ్ళకి అవగాహన ఉంటుంది. ఎమ్మెల్యే కన్నా నుంచి సీఎం చేస్తే మేము గిట్ట ఏడవాలి కూర్చొని ఇట్లా ఇగో చెప్పులు వేసుకొని వాళ్ళు ఓటేసి చెప్పు వేసి కొట్టుకోవడం.
అంటే తెలుసా?
revanth reddy ఓటేసుకొని చెప్పు వేసుకొని మేము కొట్టుకోవాలా?
నీకు ఓటేసినందుకు మా చెప్పులతోటి మేము కొట్టుకోవాలి.
అది మేము చెప్పు వేసుకొని కొట్టుకోవాలా? మేమే కొట్టుకోవాలా revanth reddy ఓటేసినందుకు?
revanth Reddy బట్టబాజు revanth రెడ్డి రాను వేస్ట్ వాడివి నన్ను.
అది ఇట్లా అయిపోయింది మా జీవితాలు.
అరే బట్టబాజు, మాకు పోస్టులు పెంచుతావా లేదా? గ్రూప్ టూ పోస్టులన్నీ రెండు వేలకి, గ్రూప్ త్రీ పోస్టులని మూడు వేలకి డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలి బట్ట.
పెంచాల్సిందే, పెంచాల్సిందే. అది
బిడ్డ, నువ్వు నువ్వు వేయకపోతే నీ ఎలక్షన్లో, స్థానిక ఎలక్షన్లో నిన్ను చిత్తు చిత్తు నీ ప్రతి ఎంఎల్ త్రీ ప్రతి ఎమ్మెల్సీ నీ ప్రతి సర్పంచ్ని, ఎంపీటీసీని, జెడ్పీటీసీని చిత్తు చిత్తుగా ఓడియకపోతే చెప్పరా చేస్తావా?
స్థానిక ఎలక్షన్ లేవు, సెకండ్ అయిపోయాక ఎలక్షన్ అయిపోయింది. ఇక వాళ్ళు ఎలక్షన్ అయిపోయినాక వాళ్ళు
మీరు నిరుద్యోగులు కాదట కదా బ్రదర్,
వాళ్ళకి వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకి ఏం తెలుసు?
వానికి రాదు బ్రదర్, వానికి చదివే రాదు.
కాదు
ఇక్కడ వచ్చి మాట్లాడమను ఆయనకు. ఇక్కడ వస్తే తెలుస్తుంది ఎవరో నిరుద్యోగులో, ఎవరు చదువుకున్నలో, ఎవరు చదువుకున్నలో వానికి తెలుసా ఫస్ట్?
ఎంతమంది
మీరందరూ దేనికి ప్రిపేర్ అవుతా ఉన్నారు?
అందరికి గ్రూప్స్ అన్నాక అన్ని కాంపిటీషన్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతాం. వానికి తెలుసా? వాని ఏమైనా ఎప్పుడైనా చదువుకున్నాడు ఆయన? ఎవరో కష్టపడితే వాడు వచ్చి సీఎం పదవిలో కూర్చొని ఏ నకరాలు చేస్తుండ ఆయన. వానికి ఏం తెలుస్తుంది?
ఏం చెప్తారు ముఖ్యమంత్రి revanth reddy?
ఏం లేదు, దొంగతనంతో అయిండు. ఆల్రెడీ డబ్బుకు నోటుకు డబ్బు దొరికిండు, అందరికి తెలుసు అది. వాడు డబ్బు మనిషి ఆయన. రెడ్లు రెడ్లతోటే గెలిచిండు, రెడ్డి వాళ్ళతోటి, అది అందరికి తెలిసిందే. కాంపిటీషన్ ఎప్పుడు ప్రిపేర్ అవ్వాలి ఆయన.
జాబ్ క్యాలెండర్ ఇస్తున్నాడు కదా రెండు లక్షలు.
జాబ్ క్యాలెండర్లో ఏది మరి?
దీనికి పోటీ
ఏది సిక్స్ మంత్స్లో ఇస్తా అన్నాడు, ఏది మరి? సిక్స్ మంత్ దాటింది, ఏది జాబ్ క్యాలెండర్ ఏది మరి? జాబ్ క్యాలెండర్ ఏది?
పోస్ట్ పెంచడానికి ఒక పోస్ట్ ఏదంటే జాబ్ కానీ ఆడి వస్తాను. ఇంకా గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ గతి లేదా, ఇంకా ఈ నోటిఫికేషన్ ఏది ఇంకా కాదు. పోయిన సంవత్సరం ఆగస్టు ఎగ్జామ్ అయిపోయేది, అప్పుడు రాజకీయాలు పోయాలి మేము. మీ మీ కార్యకర్తల వల్ల మా ఎగ్జామ్స్ ఆగిపోయింది పోయిన సంవత్సరం. నువ్వే నువ్వే కాపింది, వాడే ఎమ్మెల్సీ కూడా ఆపింది. అంత బాబీ ఇప్పుడు వన్ ఇయర్ పడే వేస్ట్ అయింది. ఇప్పుడు ఏమంటాడు, ఒక నెల ఆపంటే వాళ్ళకి ఆర్థిక భారం అంట. వన్ ఇయర్ మేము పెట్టుకోలేదా? ఒక నెల ఏముంది? అందుకే ఒక మంత్రి సాయం సీఎం చేస్తే బాగుంటుంది, కానీ ఒక ఎమ్మెల్యే సాయం చేస్తే తింటే ఉంటుంది. మాకు వాడికి ఏమీ తెలియదు, మమ్మల్ని చంపుతున్నాడు.
అన్న group two group three group two group two group three పోస్టులు రెండు వేలు వేస్తా అన్నాడు. గ్రూప్ త్రీ పోస్టులు ఏమో మూడు వేలు పెంచుతా అన్నాడు. మన గ్రూప్ వన్ పోస్టులు వెయ్యి పెంచుతా అన్నాడు. ఆ రోజు భట్టి విక్రమార్క అసెంబ్లీలో చెప్పిండు వెయ్యి పోస్టులతో మళ్ళీ మీకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తుందని చెప్పిండు. ఎటు పోయినా ఇప్పుడు బట్టి మార్క భట్టి విక్రమార్క ఎటు పోయిండు? cm revanth reddy ఇవాళ అంటాడు కదా, అంటే మాకు మాకు ముదిరిపోయిన బెండకాయలు ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ, రెండు మూడు సంవత్సరాల పాటు ఇంకెన్ని రోజులు ఉంటారు అంటాడు. ఇంకా ఎన్ని రోజులు చూసుకుంటుంటాం అంటే మేము ఏం చెప్తామన్నా మేము?
ఈరోజు కాంగ్రెస్ ఓడదాకా ఓడ మల్లన్న, ఓడదాకా బోడ బోడి మల్లన్న అన్నట్టుంది పరిస్థితి. ఇంత ముందుకు వాళ్ళు చెప్పిన హామీలే రెండు వేల గ్రూప్ టూ పోస్టులు, మూడు వేల గ్రూప్ టూ పోస్టులు పెంచి ఎగ్జామ్కు ఎగ్జామ్ మధ్య సమయం ఇస్తున్నారు. వాళ్ళు వాళ్ళు చెప్పిన దానికే అడుగుతున్నాము. సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, ఇప్పటికొక్క ఉద్యోగం కూడా లేదు. సీఎం చెప్పిండు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాము, అవి ఏమి ఇచ్చారు? వాళ్ళు పెట్టిన ఎగ్జామ్స్కు వీళ్ళు సర్టిఫికేట్లు ఇచ్చారు, అట్లా ఇస్తే ఇచ్చినట్ట. సీఎం గారు అట్లనే మా ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళ హామీలు నెరవేర్చేదాకా ఇక్కడ నుంచి ఎట్టి పరిస్థితిలో కదలం. ఏ రాత్రి అయినా సరే ఏదైనా సరే ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ రావాలి. ఒకటే ఒకటే డిమాండ్, గ్రూప్ టూ పోస్టులు పెంచాలి, డిసెంబర్లో ఎగ్జామ్ జరగాలి. అది తప్ప మేము వేరే ఏది అడుగుతలేము.
అన్న ఖచ్చితంగా తిరుగు తిరుగుబాటు స్టార్ట్ అయింది, నిరుద్యోగుల తిరుగుబాటు. ఎవడు శనగా దగ్గరోడు, తీన్మార్ మల్లన్నోడు, అసలు వీళ్ళందరూ మేము ఓట్లు వస్తే మా వల్లనే పెద్దోళ్ళు అయ్యారు. శనగా దగ్గర అంటాడు, మాకు మా ముంగడ మైకుల కోసం కొట్లాడుకున్నాడు. ఇవాళ ఏమంటుడు, పోస్ట్ పోన్ కాదు, అది మీ వల్ల కాదు, అది మీ చదువుకోరు అంటుండు. తీన్మార్ మల్లన్న మేము ఓట్లేసి గెలిచిండు ఆయన. కోదండరామ్ సార్ ఎటు పోయిండు, బల్మూరి వెంకట ఎటు పోయిండు, రియాజ్ సార్ ఎటు పోయిండు. ఇవాళ చైర్మన్ అంట పదవి రేపు ప్రమాణ స్వీకారం చేస్తారట. మేము ఖచ్చితంగా వెయ్యి మందితో ఆయనకు తిరుగుబాటు చేస్తాం రేపు ఖచ్చితంగా. రియాజ్ sir group two post phone అయితే అని చెప్పారు, గ్రూప్ టూ పోస్ట్ పోన్ లేదు, గ్రూప్ వన్ వన్ స్టాండర్డ్ లేడు. వాళ్ళు ఏం చేస్తారు, ఖచ్చితంగా మేము తిరుగుబాటు స్టార్ట్ చేస్తామని చేస్తున్నాం. మీడియా ముఖంగా కూడా చెప్తున్నాం, రేపు వరకు వెబ్ రాకపోతే తెల్లారి రాక ఇక్కడే కూర్చుంటాం మేము. ఇదే మా సవాల్ అనమాట.